దోశని పర్ఫెక్ట్గా nonstick దానిపైన ఎలా వస్తుందో అలా రావాలంటే కంపల్సరీ ఈ టిప్స్ ఫాలో చేయండి. అండ్ సీజనింగ్ ఎలా చేయాలో చూడండి. And hi, my name is Mahadevi, welcome back to my channel. ఈ వీడియోలో మనం ఆ Cast iron ప్యాన్ని ఎలా సీజనింగ్ చేసుకుంటామో ఆ వీడియో. నేనైతే అమెజాన్ నుంచి పర్చేస్ చేశాను, చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. అండ్ ఇప్పుడు దీన్ని సీజనింగ్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీన్ని హాట్ వాటర్, వేడి నీళ్ళతోటి మొత్తం మంచిగా కడుక్కోవాలి. వేడి నీళ్ళు అంటే మరీ వేడివి కాదు, మనం చేతులతోటి తాకినా మనం తాకేటట్టు ఉండాలి, అంటే కొంచెం గోరువెచ్చని దానికంటే ఎక్కువ. ఇప్పుడు దీన్ని విమ్ లిక్విడ్ లేదా విమ్ సోప్ తోటి మంచిగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని మంచిగా కడిగేసుకోవాలి, రెండు వైపులా వాష్ చేసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత దీన్ని ఒక డ్రై క్లాత్ తోటి మంచిగా ఎక్కడ తడి లేకుండా మంచిగా తుడుచుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా ఇది తుడుచుకున్న తర్వాత దీనికి మనం ఆయిల్ని అప్లై చేయాలి. ఆయిల్ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అయితే ఇంకా మంచిది, లేదంటే మన దగ్గర ఉన్న రిఫైన్డ్ ఆయిల్ దాన్ని కూడా యూజ్ చేయొచ్చు. ఇలా మంచిగా అన్ని వెనకాల ఇలా హ్యాండిల్కి ముందు అన్నిటికీ ఈవెన్గా ఇలా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ టిష్యూ తోటి అప్లై చేస్తున్నా, మీరు లేకపోతే బ్రష్ తోటి దేనితోటైనా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆయిల్ అప్లై చేసిన ప్యాన్ని గ్యాస్ స్టవ్ పైన ఉంచి ఒక 5 మినిట్స్ మీడియం టు లో ఫ్లేమ్లో ఇట్లా పొగలొచ్చేంత వరకు కొంచెం కాగనివ్వాలి. ఇది ఇట్లా అయిన తర్వాత దీన్ని మనం ఒక టిష్యూ తోటి మొత్తం ఎక్సెస్ ఆయిల్ ఉంటుంది కదా దానిపైన ఆయిల్ని మొత్తం తీసేసుకోవాలి, అంటే తుడిచేసుకోవాలి. అలా తుడుచుకున్న దాన్ని ఇక స్టవ్ ఆపేసి కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ దీన్ని క్లీన్ చేసుకోవాలి. ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్. దీన్ని మంచిగా వెనకాల ముందు సైడ్స్కి అన్నిటినీ, అంటే దీంట్లో ఉన్న బ్లాక్నెస్ మొత్తం పోవాలి. అండ్ దీన్ని మనం nonstick లాగా convert చేయాలి అంటే ఎంత క్లీనింగ్ చేస్తే అంత మంచిగా. నేనైతే ఇక్కడ ఒక 3 టైమ్స్ ఇలా క్లీనింగ్ చేశాను. ఇలా చేసుకున్న తర్వాత ఇంకా ఒక డ్రై క్లాత్ తోటి మొత్తం వెనకాల ముందు హ్యాండిల్కి ఇలా మొత్తం కడిగేసుకోవాలి. మళ్ళీ రిపీట్ చేయాలి. ఇలా ఆయిల్ని మొత్తం అప్లై చేసి ఈవెన్గా వెనకాల కూడా కంపల్సరీ ఆయిల్ని అప్లై చేయాలి. ఎందుకంటే ఇది Cast iron, ఐరన్కి ఎక్కువగా తుప్పు పట్టేస్తుంది, రస్ట్ వచ్చేస్తుంది. సో దాని నుంచి మనం అంటే తప్పించుకోవాలంటే కంపల్సరీ ఆయిల్ అయితే వెనకాల ముందు అంతా ఈవెన్గా ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. అండ్ ఇలా మనం 2 to 3 times అయితే చేయాలి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ స్టవ్ మీద పెట్టి ఇలా 5 మినిట్స్ తర్వాత ఇట్లా పొగలు వచ్చిన తర్వాత ఒక క్లాత్ తోటి ఇలా తుడిచేసుకుంటున్నా, అంటే ఎక్సెస్ ఆయిల్ని మొత్తం తీసేస్తున్నా.
ఇలా తీసేసిన తర్వాత ఇంకా మళ్ళీ దీన్ని చల్లార్చి ఇలా చేయాలి. ఇది చల్లారిన తర్వాత దీన్ని వాష్ చేయకుండా దానిపైన పసుపు, ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి మొత్తం ఇట్లా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. మంచిగా రాక్కుంటూ ఇట్లా క్లీన్ చేసినట్టు చేయాలి. మొత్తం వెనకాల కూడా అప్లై చేయాలి దీన్ని. అంటే దీని లోపల ఏమైనా ఇంకా డస్ట్ పార్టికల్స్ ఉంటే మంచిగా వెళ్ళిపోతాయి. వెనకాల ఇట్లా మొత్తం రుద్దిన తర్వాత దీన్ని కూడా కొంచెం వాటర్ వేసి తర్వాత సోప్ లిక్విడ్ కానీ లేదంటే విమ్ సోప్ కానీ ఇలా వేసి మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి, అంటే అర్థమవుతుంది, స్కిప్ చేయకండి. ఇప్పుడు దీన్ని మంచిగా ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా మంచిగా వాటర్ తోటి వాష్ చేసేసుకోవాలి. సేమ్ ఇక ఇలాంటి ప్రాసెస్, కానీ ఇది లాస్ట్లో చేయండి. ఒక 2 to 3 times only oil పెట్టేసి యూజ్ చేసిన తర్వాత లాస్ట్ అయితే మీరు ఎప్పుడు యూజ్ చేద్దాం అనుకుంటున్నారో అప్పుడు పసుపు ఉప్పు వేయాలి. అండ్ ఇప్పుడు పసుపు ఉప్పు వేసిన తర్వాత క్లీన్ చేసి ఇలా డ్రై టవల్ తోటి మంచిగా ఎక్కడ తడి లేకుండా తుడిచేసుకోవాలి. ఇంకా దీనిపైన ఇప్పుడు మళ్ళీ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత టిష్యూ కానీ క్లాత్ కానీ బ్రష్ కానీ దేనితోటైనా కానీ ఈవెన్గా ఆయిల్ని మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా గ్యాస్ స్టవ్ మీద పెట్టి ఇప్పుడు మనం సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని మొత్తం ఈవెన్గా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇలా మంచిగా లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా రోస్ట్ చేయాలి. ఈ వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలానే రోస్ట్ చేసుకుంటూ ఉండాలి. అసలు ఈ ఆనియన్ని ఎందుకు రోస్ట్ చేస్తామంటే ఇందులో ఉన్న మెటాలిక్ స్మెల్ మొత్తం పోయి ఒక మంచి అరోమేటిక్ స్మెల్ రావడం కోసం ఈ స్టెప్ అయితే ఫాలో అవుతాం. ఇలా నా ఆనియన్స్ అయితే ఇలా మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. ఇప్పుడు వీటిని నేను మంచిగా ఒక ప్లేట్లో తీసేసుకుంటా. ఇప్పుడు ఆనియన్ని ప్లేట్లో తీసేసుకున్న తర్వాత దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మళ్ళీ విమ్ సోప్ లేదా లిక్విడ్ని వేసి మంచిగా వాష్ చేసుకోవాలి వెనకాల ముందు. కానీ ఇప్పుడు మనం ఆయిల్ అప్లై చేయకుండా డైరెక్ట్ స్టవ్ మీద పెట్టేసి కొంచెం హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్ని ఫోర్క్ ఇచ్చి ఇలా మొత్తం ఆయిల్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం థిక్ దోశ వేయాలి. తిన్న అయితే అస్సలు వేయద్దు. నేనే అసలు తిన్న ఎలా వేసానో ఏమో, ఇలా మొత్తం తిన్ను వేసేసా. ఇది అస్సలు రావట్లేదు, మొత్తం అతుక్కుపోయింది. అసలు ఏం చేయాలో అర్థం అవ్వలే. ఒక్క క్షణంకి అసలు అనిపించింది ఎందుకు తీసుకున్నానా అని. కానీ తర్వాత ఒక టిప్ ఫాలో అయ్యా. అది ఎలా అంటే, ఇది nonstick ప్యాన్లో ఎలా దోశలు వస్తాయో కొత్త ఐరన్ ప్యాన్లో కూడా అలానే దోశలు వచ్చాయి. ఏం లేదండి, ముందైతే ఆయిల్ మొత్తాన్ని ఇట్లా ఈవెన్గా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పైన ఈవెన్గా సాల్ట్ని కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వాటర్ని స్ప్రింకిల్ చేయాలి. ఇప్పుడు అన్నిటిని ఒకటేసారి ఒక క్లాత్ తోటి ఇట్లా రిమూవ్ చేసేయాలి, మొత్తం క్లీన్ చేసేయాలి. తర్వాత మన దోశ బ్యాటర్ని వేసేస్తే చూడండి ఎలా నాన్ స్టిక్లో వచ్చినట్టు ఎలా వచ్చాయో. ఇలానే ఈ టిప్ని ఫాలో అవ్వండి, అంటే కొత్తగా రాకపోతే ఒకవేళ. కానీ తర్వాత మనం ఒక్కసారి ఇలా చేసేస్తే తర్వాత నుంచి అన్ని దోశలు ఇలా వచ్చేస్తాయి. ఇది convert అయిపోయింది నాదైతే nonstick లాగా. చూడండి ఎంత ఇప్పుడైతే ఎంత పల్చటి దోశ వేసానో. దీనిపైన కారం చట్నీ, దీన్ని కూడా మంచి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఇందులో మసాలా కర్రీ వేస్తున్నా, అదే ఆలు మసాలా. ఇది వేసి ఇప్పుడు కొంచెం ఘీ దీన్ని అప్లై చేసి ఇప్పుడు చూడండి దోశనే ఇలా పైకి వచ్చేస్తుంది. మనం ప్రెజర్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు, ఇట్లా ఈజీగా వచ్చేస్తుంది. nonstick లాగా అయితే convert అయిపోయింది. అండ్ దీనిపైన దోశలు అయితే చాలా టేస్టీగా వచ్చాయి. మా ఆయనకైతే చాలా బాగా నచ్చింది దీనిపైన దోశ. తర్వాత మా అగ్గుగాడి కోసం కూడా ఒక చిన్న దోశ వేశాను. అండ్ దీన్ని ఇప్పుడు మనం ఎలా స్టోర్ చేసుకోవాలి అంటే రస్ట్ రాకుండా, అంటే దీన్ని మనం చల్లారిన తర్వాత ఇలా మంచిగా వాష్ చేసుకోవాలి. అంటే సోప్, లిక్విడ్ ఏదైనా సరే ఇలా పెట్టుకొని దీన్ని వాష్ చేసుకున్న తర్వాత ఇంకా డ్రై క్లాత్ తోటి ఎక్కడ తడి లేకుండా మంచిగా శుభ్రం. ఇప్పుడు మనం మంచిగా స్టవ్ మీద పెట్టేసి ఇలా డ్రై అవ్వనివ్వాలి. కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇది ఎందుకంటే తడిగా ఉంటే తుప్పు పట్టేస్తుంది, అందుకని కొంచెం వేడిగా చేసుకోవాలి. ఇలా ఆయిల్ని ఈవెన్గా అప్లై చేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం దోశ అది బాక్స్ ఉంటుంది కదా, అందులో పెట్టేసుకోవడమే అంతే. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి యూజ్ చేసుకోవచ్చు. అండ్ డైలీ యూజ్ చేసే వాళ్ళకైతే ఇలా సపరేట్గా ఆయిల్ పెట్టి పెట్టాల్సిన అవసరం లేదు. డైలీ లాగానే క్లీన్ చేసి తడి లేకుండా పెట్టేయాలి అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.